Hi friends, welcome to Sathwika kitchen and vlogs. Karthika మాసం దాదాపు కంప్లీట్ అవుతుంది కదా. నెక్స్ట్ పొలి పాడ్యమి వస్తుంది. పొలి స్వర్గం అంటారు, పొలి పాడ్యమి అంటారు. దాన్ని ఏ విధంగా చేసుకుంటారనేది నేను చేసుకునే విధానం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే ఈ కార్తీక మాసంలో మనం నెల రోజులు ఉదయాన్నే సూర్యుడు రాకముందు, సూర్యోదయం కంటే ముందే నక్షత్రాలు ఉన్నప్పుడు స్నానం చేసి తులసి కోట వద్ద దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం కదా. అయితే ఆడవాళ్లకు ఖచ్చితంగా నెలసరి అనేది వస్తుంది. ఆ నెలసరిలో 3-4 రోజులు దీపాన్ని వెలిగించలేకపోతాం కదా. ఆ వెలతి కూడా లేకుండా ఈ పొలిపాడ్యమి రోజు మనం దీపాన్ని వెలిగిస్తే 33 దీపాలను ఒకే చోట కలిపి వెలిగిస్తే అది కూడా మనకు సంతృప్తిగా కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యం అయితే వస్తుంది. నెల రోజులు ఏ ఒక్క రోజు మిస్ అయినా ఈ రోజు చేసుకుంటే నెల రోజుల పుణ్యం మనకైతే వస్తుంది. ఈ పూజ అనేది మనం తులసి కోట వద్ద, తులసి కోట దగ్గర అంతా క్లీన్ చేసుకొని మనం దాదాపుగా ప్రతిరోజు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసేసి తులసి అష్టోత్తర నామాలు, దామోదర అష్టోత్తర నామాలు చదువుకోవాలి. దామోదరాన్ని మనం చేసుకోవాలంటే తులసి కోట వద్ద చిన్న మట్టి ముద్దను తీసుకొని పూజించుకుంటే సరిపోతుంది. ఆ రోజు అంటే పాడ్యమి, మనకు కార్తీక మాసం వెళ్ళిన తర్వాత తెల్లవారు మార్గశిర మాసం వస్తుంది కదా, ఆ రోజు పాడ్యమి రోజు ఈ పూజనైతే చేసుకోవాలి. మనం కార్తీక మాసంలో దానాలు, దీపదానాలు ఇస్తుంటాము పంతులు గారికి. అదేవిధంగా పొద్దున్నే లేచి నదీ స్నానం చేసి దీపారాధన చేస్తుంటాం కదా, అవన్నింటితో పాటు ఇది కూడా చేసుకోవాలి. అంతేకాకుండా ఉదయాన్నే దీపాన్ని వెలిగించుకోవటం, సాయంత్రం మనకు టెంపుల్కి వెళ్ళేసి ఆకాశ దీపాన్ని దర్శించుకోవటం చేస్తుంటాం కదా, అవన్నింటితో పాటు ఇది కూడా చేసుకుంటే సమానమైన పుణ్యం అనేది మనకైతే వస్తుంది. వీడియో చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం పసుపు వేసి అలికాను. ఇష్టం ఉంటే ఎవరి దగ్గరైనా ఆవు పేడ ఉంటే అది కూడా వేసి అలికి ముగ్గు పెట్టుకోవచ్చు. అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసుకున్నాను నేను. ఈ విధంగా ముగ్గు వేసి ఒక ఇత్తడి తాంబాలం తీసుకోవాలి. దాని చుట్టూ గంధము, పసుపు, కుంకుమ వేసి ఆ నీళ్ళల్లో కూడా కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక 2 రూపాయి నాణ్యాలు వేసి తర్వాత పూలతో అలంకరించుకోవాలి. అయితే పోలీస్ వర్గం అనేది ఎందుకు వచ్చిందనేది నేనైతే స్టోరీ చెప్తాను, వీడియో చూసుకుంటూ వినొచ్చు. 33 జ్యోతులను నేను మధ్యలో ఇందులో వదిలాను. దాన్ని కూడా చక్కగా చూసి మీరు కూడా 33 జ్యోతులను ఒకే చోట చేర్చి ఈ విధంగా వదులుకోవచ్చు. ఒక ఊరిలో ఒక అత్తగారు, 5 కోడళ్ళు ఉండేవారు. లాస్ట్ కోడలు వచ్చేసి పోలి. ఈమెకు చాలా ఆధ్యాత్మిక శక్తి ఉండేది. ఆధ్యాత్మికత ఉండటం వల్ల పూజలు ఆ విధంగా చాలా చేసుకునేవారు. కానీ అత్తగారు ఏం చేశారంటే, నాకంటే ఎక్కువగా పూజలు చేస్తుందని చెప్పేసి పూజ సామాను తనకు దొరకకుండా పెట్టడం, ఇవ్వకుండా చేయటం ఆ విధంగా చేసి పూజకు దూరంగా ఉంచేసింది పోలిని. పోలి మాత్రం మనసులో ఎంతో బాధపడుకుంటూ అరే కార్తీక మాసం వచ్చింది కదా, పూజ చేసుకోవాలని మనసులో భక్తి శ్రద్ధలతో కోరుకుంది. పోలి పెళ్లి కంటే ముందు చాలా రకాల పూజలు చేసేది, చాలా చక్కగా పూజలు నిర్వహించుకునేది. కానీ పెళ్లి తర్వాత చేయనీకపోవటంతో చాలా బాధపడేది. చూడండి, ఇది 33 జ్యోతులతో చేసిన ఒక జ్యోతి. పోలి వల్ల అత్తగారు నలుగురు కోడళ్లను తీసుకెళ్ళి కార్తీక మాసం నెల రోజులు స్నానం చేసేసి నదిలో దీపాన్ని అయితే వదిలేవారు. కానీ పోలిని తీసుకెళ్ళకపోవటం వల్ల తన ఇంటి ముందరున్న పత్తి చెట్టు నుంచి కొంచెం పత్తిని తీసుకొని కవ్వంకున్న వెన్నను రాసి రోజు కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగించేది. ఆ దీపాన్ని అత్తగారు వచ్చేసరికి కనబడకుండా దానిపైన ఒక రంధ్రాల బుట్టనైతే కప్పి ఉంచేది. ఈ విధంగా నెల రోజులు చేసిన తర్వాత అత్తగారు నలుగురు కోడళ్ళు ఇంటికి వచ్చేసరికి పుష్పక విమానం అయితే వచ్చి ఇంటి ముందర ఉంది. వాళ్ళ కోసమే వచ్చిందని చెప్పేసి వాళ్ళైతే ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, మేమైతే మీకోసం రాలేదు, పోలి అమ్మ కోసం వచ్చాము. తాను తన శక్తితో చేసేది కాకున్నా కూడా ఎంతో భక్తితో రోజూ కార్తీక మాసంలో దీపారాధన చేసింది కాబట్టి తన కోసం వచ్చామని చెప్పేసి పోలిని రథం ఎక్కించారు. అప్పుడు వాళ్ళు కూడా ఎక్కుదామని చెప్పేసి వస్తే మీరు ఎక్కడానికి వీల్లేదని చెప్పేసి పోలిని తీసుకెళ్ళి స్వర్గలోకానికి తీసుకెళ్లారు. ఇది పోలి స్వర్గం అని అంటారు. ఈ కథ అందరూ తెలుసుకోవాలి, చాలా ముఖ్యమైన కథ. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, భక్తితో మనం చిన్న దీపం పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడు. పెద్ద పెద్ద ఆర్భాటాలు పూజలు చేయలేని వారు కనీసం దీపమైనా వెలిగించుకున్న దేవుడు సంతృప్తి పడతాడు. దేవుడికి అందరూ సమానం, లేని వాళ్ళు ఉన్న వాళ్ళని తేడా ఉండదు కాబట్టి అందరూ సమానం. ఎవరి శక్తి కొలది వాళ్ళు పూజ చేసుకోవచ్చు అని మనం తెలుసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా 33 జ్యోతిని వెలిగించి ఇందులో వదులుకుంటున్నాను. తమలపాకులో గౌరీదేవిని అదేవిధంగా గణపతిని చేసుకొని ఫస్ట్ ముందు దానికి పూజ చేసి తర్వాత తమలపాకులో కూడా దీపాన్ని వదులుకుంటున్నాను. మనం నెల రోజులు 30 రోజులు ఉంటాయి కాబట్టి 30 దీపాలు, ఇంకొక 3 ఈ రోజువి 2 అని చెప్పేసి 5 దీపాలు వెలిగించుకోవాలి. అంటే ఒక దాంట్లో 33 దీపాలు, ఒక ఆకులో నేను 3 దీపాలు వెలిగించాను, ఇంకొక ఆకులో ఒక దీపం వెలిగించుకుంటున్నాను. మీరు కూడా పోలిపాడ్యమి రోజు ఉదయాన్నే అంటే సూర్యోదయం కాకముందు నక్షత్రాలు ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. అరటి దొప్పనే కావాలని ఏమీ లేదు, దేంట్లో ఉంటే దాంట్లో తమలపాకులో కానీ ఇత్తడి గిన్నెలో కానీ వెలిగించుకోవచ్చు. నేనైతే కొంచెం వడపప్పును నైవేద్యంగా పెట్టి దీపం ధూపం చూపించాను. మనకు షోడశోపచారాలు ముఖ్యం కదా, దీపం పెట్టి ధూపము అదేవిధంగా హారతి ఏకహారతి కానీ చూపించుకోవాలి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు అందరికీ అవసరం కాబట్టి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching.